నిజంగా రాజమండ్రిలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు ఆరు నెలల కాల వ్యవధిలో అసలు నిజంగా నేను జనరల్గా ఈ లోకల్గా మాట్లాడాలని అంటేనే, ఈ తరహా వాళ్ళ గురించి మాట్లాడాలంటేనే చిరాకేస్తుంది. అలాంటిది మన ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క దందాల లిస్టు వింటా ఉంటే మరి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంత దారుణంగా రోజుకి ఆదాయం, నేను చెప్తా ఉన్నా, ఏమి నేనేది ఎగ్జాగరేట్ చేసి చెప్పట్లా. కోటిలింగాల ఘాట్ అంటే కోటిలింగాల టెంపుల్ దగ్గర నుంచి అటు ఫోర్త్ బ్రిడ్జ్ దాకా గతంలో ఒకటో రెండో చిన్న చిన్న ర్యాంపులు ఉండేవంట. పదిహైదు ర్యాంపులు పెట్టారు. ఎంతండి? పదిహైదు ర్యాంపులు. రోజుకి ఏడు వందల నుంచి ఎనిమిది వందల లారీలు డ్రెడ్జింగ్ చేస్తా ఉన్నారు. డ్రెడ్జింగ్ చేసి తరలిస్తా ఉన్నారు. అక్కడ అంటట నిజంగా నాకు నవ్వు కూడా వస్తుంది, ఎమ్మెల్యే గారి యొక్క మామూలు అంట, ఇదేదో రౌడీ మామూలులాగా ఎమ్మెల్యే గారి మామూలు అంట చిన్న లారీకి వెయ్యి రూపాయలు, పెద్ద లారీకి రెండు వేల రూపాయలు. అదేవిధంగా బాట ఛార్జీలు అంట, ఆ బాట ఛార్జీలు కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారి మామూలే. ఆ బాట ఛార్జీలు ఒకసారి వేస్తారు బాట, దానికి మళ్ళీ ఛార్జీలు ఏంటి? మళ్ళీ చిన్న లారీకి వెయ్యి రూపాయలు, పెద్ద లారీకి రెండు వేలు. ఇది కాకుండా లోడింగ్ ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలు కాకుండా మళ్ళీ ప్రొక్లైనర్ ఛార్జీలు, ఈ ఛార్జీలు ఆ ఛార్జీలు అన్నీ కలిపి అక్కడ లారీకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుచ్చుకుంటున్నారంట. అంటే ఈ ఎనిమిది వేల ఐదు వందల్లో, ఎందుకంటే ఇప్పుడు బోట్ మ్యాన్స్ కూడా పెద్ద పనేం లేదు, మొత్తం డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు, ఖర్చు కూడా పెద్ద అవ్వదు. లారీకి మహా ఖర్చు అయితే ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ చోటా మోటా నాయకులు ఒక వెయ్యో పదిహేను వందలు తీసుకుంటే ఎమ్మెల్యే గారికి ఒక లారీకి చిన్న లారీ పెద్ద లారీ యావరేజ్ చేసుకుంటే నాలుగు వేల రూపాయలు కెడుతుందంట. అంటే రోజుకి ఆరు వందల లారీలు చొప్పున వేసుకుంటే ఈ ఈవీఎం ఎమ్మెల్యే గారి సామ్రాజ్యం రోజుకి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఆయన ఆదాయం. ఎంతండి? ఇరవై నాలుగు లక్షల రూపాయలు రోజుకి. ఇంత దారుణంగా యథేచ్ఛగా ఇంకా వైట్ కాలర్ వేసుకుని మరి దోచే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇంతకన్నా ఇంతకన్నా దారుణంగా చేసే కార్యక్రమం ఎక్కడైనా ఉందా? ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఎంత తక్కువ వేసుకున్నా. మరి మొన్నటిదాకా ఈయన బ్లేడ్ బ్యాచ్ ఏదో చోటా మోటా నాయకుల్ని వేసుకుని బ్లేడ్ బ్యాచ్ ఇలాగ ఒక ఆకురౌడీలో ఉండేవాడు. ఇప్పుడు ఇలాంటి వాడిని తీసుకుని వచ్చి ఒక ఎమ్మెల్యేని చేస్తే అది కూడా ఈవీఎం మహ మహత్యం, అంతకు మించి ఏం లేదు. ఈ రకంగా శాండ్ పైన ఈ రకంగా దోచే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఒక్కదాంతో నేను కాదు, శాండ్తో పాటు ఇక్కడ ఆనంద్ నగర్, అదేవిధంగా క్వారీ ప్రాంతాల్లో పేకాట క్లబ్బులు నడుపుతా ఉన్నారు, బ్రాకెట్లు నడుపుతా ఉన్నారు. మరి ఏమనాలి అంటే ఇవన్నీ పేకాట క్లబ్బులు నడిపే రింగ్ మాస్టర్ మన ఈవీఎం ఎమ్మెల్యేనే. ఇది కాక అసెంబ్లీలో భూ కబ్జాల గురించి మాట్లాడేటండి. నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందో, వీళ్ళు వెనకాల ఉన్న వ్యక్తులందరూ మరి భూ కబ్జా రాయిళ్ళు వీళ్ళందరూను. భాస్కర్ నగర్లో గౌతమి జీవకారుణ్య సంఘం బ్యాక్ సైడ్ భాస్కర్ నగర్లో ఎన్ని వేల గజాలు హాంఫట్ చేస్తా ఉన్నారు, డాక్యుమెంట్లు క్రియేట్ చేసి. రాజానగరం పోలీస్ స్టేషన్లో, బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఈ ఈవీఎం వెనకాతలు తిరిగే వ్యక్తులు వాళ్లే మొత్తం భాస్కర్ నగర్లోనూ అదేవిధంగా ప్రాంతాల్లో ఉండి నేరుగా భూ కబ్జాలు చేస్తూ మళ్ళీ దొంగ తీసుకెళ్లి అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా మళ్ళీ ఎమ్మెల్యే మామూలు అంట. ఇది కాకుండా రీసెంట్గా ఒకటో వార్డులో మేము లాస్ట్ టైం శెట్టిబలిజ గౌడ ఒక మీటింగ్ చేసాం. నాలుగు రోడ్లు కార్నర్ బిట్టు ఎంత, రెండు వేలు గజాలు, అది రెండు వేల ఐదు వందల గజాలు ఎంతో. దాన్ని దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఎక్కడ వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి దాన్ని స్వాహా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాని విలువ లాలా చెరువుకి హైవేకి సెకండ్ బిట్ అవుతుంది లాలా చెరువు దగ్గర. దాని విలువ సుమారుగా గజం యాభై అరవై వేల రూపాయలు ఉంటుంది. అంటే మీరు దాన్ని బట్టి లెక్కేసుకోండి, అది ఒక పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు ఆస్తి. దాన్ని కూడా స్వాహా చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇన్ని కార్యక్రమాలు, ఇంత దారుణమైన కార్యక్రమాలు చేస్తా. నిజంగా నాకు ఇలాంటి వాళ్ళతోనా మనం రాజకీయం చేసేదాన్ని నాకే నాకు చిరాకు, సిగ్గు కూడా అనిపిస్తా ఉంది. ఢిల్లీలో కూర్చున్న పార్లమెంట్లో పెద్ద పెద్ద ఉద్దండుల దగ్గర మనం డిబేట్ చేసేదానికిను ఇప్పుడు రాజమండ్రిని భ్రష్టు పట్టించే ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడాలంటే కూడా అసహ్యం వేసే కార్యక్రమం.
ఇది ఒకటే సరిపెట్లా, దీంతో పాటు లిక్కర్ షాపులు, లిక్కర్ షాపులు అన్నాటికి గంట కౌరు పెట్టాడట ఈ మధ్యకాలంలో. ఒక్కొక్క షాపు నుంచి యాభై వేలు ఇవ్వాలంట. అంటే రాజమండ్రిలో ఇరవై ఎనిమిది షాపులు ఉంటే ఒక్కొక్క షాపు యాభై వేల రూపాయలు ఈయనకి ఇవ్వాలంట ఎమ్మెల్యే మామూలు. అంటే అది ఒక పద్నాలుగు లక్షలు అవుతుంది. ఇది కాకుండా ఒక పది బార్లు ఉన్నాయి, బార్కి లక్ష రూపాయలు అంట, అదో పది లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఈ రకంగా ఈ చిన్న వయసులో ఈ రకంగా దోచే కార్యక్రమం. మరి ఇలాంటి వ్యక్తులు అనవసరంగా ఆ రోజుల్లో మరి మోహన్ బాబు గారికి కలెక్షన్ కింగ్ అని పేరు పెట్టారు. ఈయనైతే కరెక్ట్ సరిపోతాడు. ఈవీఎం ఎమ్మెల్యే గారు కలెక్షన్ కింగ్. మరి ఇసుక నుంచి వచ్చే డబ్బు అంట అందరూ చెప్తున్నారు, మేము చెప్పేది కాదు, అక్కడ మీ తాలూకా వాళ్ళు చెప్తున్నారు. ఇసుక నుంచి వచ్చే డబ్బునంట లెక్క పెట్టలేక ఆ లెక్క పెట్టే మిషన్లు కూడా కాలిపోతున్నాయంట. ఇప్పటికి మూడు మార్చారంట. అంటే మరి రోజుకి పాతిక లక్షల రూపాయలు వచ్చి క్యాష్ పడిపోతా ఉంటే ఆ మిషన్ల మట్టికి ఎంత కౌంట్ చేస్తే? మళ్ళీ బయట అందరికీ చెప్తున్నారంట, పోయిన ఎలక్షన్లో ముప్పై ఖర్చు పెట్టాం, ఈ ఎలక్షన్లో నలభై ఖర్చు పెట్టాం, మేము డెబ్బై ఎప్పుడు వసూలు చేసుకోవాలి? ఎవరైనా బొకేలు తీసుకుని వచ్చి బొకేలు ఇస్తా ఉంటే బొకేలు వద్దు మాకు, పేమెంట్ తీసురండి అని చెప్పేసి చెప్పే కార్యక్రమం అంట. ఇది ఇంత దారుణమైన వ్యవస్థ జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో నా పైన ఏదో గౌతమి సూపర్ బజార్ గురించి పాంప్లెట్లు వేయించాడు రాజమండ్రిలో. దీని గురించి కూడా మాట్లాడదాం. ఇగో పాంప్లెట్లు ఊరంతా last time twenty five percent commission అని ఊరంతా జల్లాడు కదా. ఒక సెకండ్ లాగా రాజకీయాలు చేస్తున్నారు. డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ చేయి రాజకీయాలు. ఇలా సెకండ్ రాజకీయాలు ఆర్ట్స్ కాలేజీలో జల్లేడు, బస్ స్టాపుల దగ్గర జల్లేడు, కాలేజీల దగ్గర జల్లేడు, మంకీ క్యాప్లు పెట్టుకుని జల్లేస్తున్నారు. దీని గురించి కూడా మాట్లాడతాను, గౌతమి సూపర్ బజార్ గురించి. నీకులాగా మేము డైరెక్ట్ గా ఇలా మీడియాలోనే చూపిస్తాం. లాలా చెరువు దగ్గర ఒక పెద్ద ఇసుక కొండ ఉండేది, ఆ ఇసుక కొండ తప్పిపోయిందంట, కనబడట్లేదు ఇసుక కొండ. మరి అది ఏమైపోయిందో కొంచెం వెతికి పెట్టండి, మీడియా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా. పెద్ద ఇసుక కొండ పది కోట్ల రూపాయలు విలువ చేసి ఇసుక కొండ తప్పిపోయింది. మరి దీని వెనకాతలు ఉన్న వ్యక్తి ఎవరో, ఆ తప్పించిన వ్యక్తి ఎవరో. ఇంకొకటి గౌతమి సూపర్ బజార్ గురించి మాట్లాడదాం, అది లాస్ట్ లో మాట్లాడతాను. ఇది కాకుండా వైన్ షాపుల గురించి ఒకసారి మాట్లాడుతున్నానండి. దేశ చరిత్రలో మూడు రకాల మందుల షాపులు ఎక్కడ కూడా ఉండదు. మరి ఎమ్మెల్యే గారి సామ్రాజ్యంలో, ఈవీఎం ఎమ్మెల్యే సామ్రాజ్యంలో మూడు షాపులు పక్క పక్కన పెట్టించాడు. ఓ పక్కనేమో హోమియో స్టోర్స్, ఓ పక్కనేమో జల్సా వైన్స్, ఇంకో పక్కనేమో మెడికల్ షాప్. అంటే ఇందులో తాగేసి ఫుల్గా పడిపోతే ఇక్కడ మందులు కొనుక్కుంటారు అనమాట. దేశంలో ఎక్కడ ఉండదు. మరి ఈవీఎం ఎమ్మెల్యే గారు నేతృత్వంలో ఇంత గొప్పగా చేస్తా ఉన్నారు. ఇది దీన్ని పక్కన పెడితే ఇంకో చోట మరి సనాతన ధర్మానికి పరిరక్షకులైన ఎన్డీఏ గవర్నమెంట్లో పక్కనే టెంపుల్ ఉంది, దాని పక్కనే వైన్ షాప్ ఉంది. ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఇంత పెద్ద టెంపుల్ కనబడుతుంది, రెండు ఫ్లోర్ల టెంపుల్, దాని పక్కన ఒక వైన్ షాప్. అంటే ఇంత దారుణం చూడండి. మరి సనాతన ధర్మానికి పరిరక్ష రక్షకుల కింద ఉన్న మరి డిప్యూటీ సీఎం గారు, మీరు ఇది చూడండి. అదే డిప్యూటీ సీఎం గారి గురించి కూడా నేను ఇంకోటి చెప్తున్నా. మరి ఆయనకి తెలుసో తెలీదో, ఆయన నియోజకవర్గంలోనే, పిఠాపురం నియోజకవర్గంలోనే స్లాటర్ హౌస్ ఉంది. రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ఆవుల్ని స్లాటర్ చేసే, అక్రమంగా స్లాటర్ చేసే స్లాటర్ హౌస్ పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంది. అల్సమి దాని పేరు ఆ స్లాటర్ హౌస్. మరి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షకుల కింద ఉన్న పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గంలోనే రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ఆవుల్ని అక్రమంగా తరలించి కూనీ చేస్తా ఉన్నారు, స్లాటర్ చేస్తా ఉన్నారు, బుచ్చరింగ్ చేస్తా ఉన్నారు. మరి దాని తాలూకా ఓనరు మా ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడే, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడే. మరి సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గంలోనే ఆ స్లాటర్ హౌస్ ఉంది. మరి మీరు ఏ రకమైన సనాతన ధర్మ రక్షకుడు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దాని మీద ఒకసారి మీరు ఒక చూపు చూడండి. మరి ఇంత దారుణమైన కార్యక్రమాలు ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఈ అంశాల గురించి మాట్లాడుతున్నాం కదా. ఏది గౌతమి సూపర్ బజార్ యొక్క నా పైన దుష్ప్రచారం చేశారు. రాజమండ్రిలో ఐదు కోట్ల అతిపెద్ద స్కామ్, వైసీపీకి చెందిన మాజీ ఎంపీ నాయకత్వంలో గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్ కుంభకోణం అట. మీకు తెలుసా? మళ్ళీ వెనకాతలేవో మొత్తం ఇంత లిస్ట్ రాశాడు. నేను అడుగుతున్నా, అది పొద్దున్నే నేను ఆఫీసర్ని ఫోన్ చేసి నేను కనుక్కున్నా, మొత్తం ఎన్ని గజాలండి, అసలు ఏం జరిగింది చెప్పండి. అది మొత్తం మూడు వందల డెబ్బై గజాలంట. రోడ్డు వైండింగ్ పోంగా మిగిలింది ఓ రెండు వందల యాభై గజాలు ఎంతో మిగిలింది. దానికి రెండు వేల ఇరవై రెండులో మావిడి సూర్య భగవాన్ అనే వ్యక్తి లీజుకు తీసుకున్నాడు. ఆ లీజు నెలకి యాభై రెండు వేల రూపాయలు ఖాళీ స్థలానికి లీజ్ కడుతూ ఆయన అడ్వాన్స్ కిందన పన్నెండు నెలల అడ్వాన్స్ ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టాడు. నాన్ రిఫండబుల్ అడ్వాన్స్ ఒక ఐదు లక్షల రూపాయలు కట్టాడు. ఇప్పుడు దాకా రెంట్లు కట్టింది ఒక ఐదు లక్షల చిల్లర ఎంత కట్టాడు. అంటే సుమారుగా ఒక పదిహేను పదహారు లక్షల రూపాయలు ఆ ఖాళీ స్థలాన్ని పైన ఈయన కట్టాడు. కొంత రెంట్ బకాయిలు కట్టడం మానేసిన తర్వాత అప్పుడున్న ఆఫీసర్ ఉమామహేశ్వరరావు గారని ఆయన ఏం చేశాడంటే ఇంకొక పార్టీకి ఇచ్చాడంట. మరి ఇంకొక పార్టీకి ఇచ్చి ఆ రెండు వందల యాభై గజాలకి ఇదే రెంట్ పెట్టుకుంటూ ఇంకో పార్టీకి ఇచ్చాడు. మీకు ఇందులో ఏదైనా అక్రమము అన్యాయము జరిగిందని మీకు అనిపిస్తే అధికారం మీ చేతిలో ఉంది కదా, ఆ ఉమామహేశ్వరరావు అనే ఆఫీసర్ని అరెస్ట్ చేయండి. ఎవరొద్దన్నారు అని అడుగుతున్నా. అధికారం మీ చేతిలో ఉంది కదా, ఇది అన్యాయము అక్రమము అని మీకు అనిపిస్తే ఆ లీజ్ క్యాన్సిల్ చేయండి. దీని వెనకాల బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి అని అడుగుతున్నా. అసలు ఈ లీజ్ అగ్రిమెంట్ కి నాకు ఏం సంబంధం? ఐదు కోట్ల రూపాయల కుంభకోణం ఏంటి? ఇప్పుడు రెండు వందల యాభై గజాల స్థలము, దాని అక్కడ వాల్యూ ఎంత ఉంటుందంటే ఒక లక్ష రూపాయలు ఉంటుందా గజం? ఓ రెండున్నర కోట్లు. పోనీ ఆ స్థలాన్ని అక్కడి నుంచి ఏమన్నా మాయం చేస్తారా? కుంభకోణం అంటున్నారు కదా, ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా పట్టుకెళ్ళిపోయారా? లేకపోతే దాని మీద ఏమన్నా మీకులాగా దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి వేరే వాడికి ఏమన్నా అమ్మేశారా ఆ స్థలాన్ని? లేదు కదా. ఒక ఖాళీ స్థలం మీద యాభై రెండు వేలు నెలకి అద్దె కడుతున్నారు అని అంటే నాకు తెలిసి మంచి డీలే, యాభై రెండు వేలు కట్టడం ఓ రెండు వందల యాభై గజాలకి. పోనీ దాన్ని ఓపెన్ ఆప్షన్ పెట్టి పోనీ ఒక లక్ష రూపాయలు రెంట్ వచ్చేటట్టు పెట్టుకోండి, ఎవరొద్దన్నారు?
ఒకవేళ ఇందులో అక్రమము అన్యాయం జరిగిందని మీకు అనిపి అనిపిస్తే, లేకపోతే వాళ్ళకి అనిపిస్తే అరెస్టులు చేయండి. దీని వెనకాతలు పోని ఎవరైనా ప్రమేయం ఉంటే వాళ్ళని అరెస్టులు చేయండి. నేను విచారణకు సిద్ధం. ఇప్పుడు నా నా భాగస్వామ్యము లేకపోతే నేను చెప్పి నా ఒత్తిడితో చేశారంటున్నారు కదా, పిలిపించండి ఆఫీసర్ని, ఆఫీసర్ని పిలిపించండి, నా పేరు చెప్పమానండి. నేను డైరెక్ట్ ఛాలెంజ్ విసురుతున్నాను. అంతే తప్పితే ఒక సెకండ్ రాజకీయం ఏంటండి ఇది? సెకండ్ రాజకీయం గతంలో చేసావు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అన్నావు కదా కమిషన్లని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది కదా, మరి యాక్షన్ తీసుకోండి. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏ కాంట్రాక్టర్ నాకు డబ్బులు ఇచ్చాడో తీసుకురండి. ఇప్పుడు కాంట్రాక్టర్లు అంటే వంద మంది ఉంటారు కదా కాంట్రాక్టర్లు, ఏ పలానా ఎల్లయ్యో పుల్లయ్యో ఎవడో ఒకటి నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకరిని తీసురండి. నీకులాగా అవినీతి కుటుంబం మాది కాదు, మీది ఆదిరెడ్డి కుటుంబం కాదు, అవినీతి కుటుంబం. రాజమండ్రిలో కాంపిటీషన్ పడితే, రాష్ట్రంలో ఎమ్మెల్యేల మధ్యలో కాంపిటీషన్ పడితే ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. దేంట్లో? అవినీతిలో వస్తాడు, ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. కాంపిటీషన్ పెట్టండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే ఒక్కసారి కాంపిటీషన్ పెట్టండి. రాష్ట్రంలో హైయెస్ట్ కరప్ట్ ఎమ్మెల్యే ఎవరని అంటే మన అవినీతి శ్రీనివాస్ వస్తాడు. ఈ రకంగా అక్రమంగా అన్యాయంగా దోచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇందుగా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది. సరే సారీ, ప్రజలు గెలిపించలేదు, ఈవీఎంలు మరి ఉంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు నన్ను కూడా అనొచ్చు, నువ్వు కూడా ఎంపీ కింద ఈ ఈవీఎంల ద్వారానే గెలిచావు కదా. మేము అప్పుడు ఎన్డీఏలో లేము, మాది ఒక న్యూట్రల్ పార్టీ. మీరు ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, అక్కడ ధర్నాలు జరుగుతున్నాయి మహారాష్ట్రలో, ఈవీఎంలు ఉంటే బాయ్కాట్ చేయండి అని. మీరు డైరెక్ట్ గా నేను ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒకవేళ మీలో ఏమన్నా ఒక చీము నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉంటే రాజీనామా చేసి డైరెక్ట్ గా పేపర్ బ్యాలెట్ దాంట్లో పోటీకి రండి, నేను సిద్ధంగా ఉన్నాం. పేపర్ బ్యాలెట్లో పోటీకి రండి, అంతే తప్పితే ఈవీఎం అడ్డు పెట్టుకుని అందరికీ తెలిసిపోయింది, చిన్న పిల్లోడిని అడిగినా కూడా ఈవీఎం అంటే స్కామ్ అంటున్నారు.
మళ్ళీ ఏదో చోటా మోటా నాయకులతో మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళు చెప్తున్నారు, నేను తీసుకొచ్చి ఒక్కొక్కరిని చైర్మన్ చేశాను, వాళ్ళు నన్ను అడుగుతున్నారు కార్పొరేటర్ అట. నేను చైర్మన్ చేశాను, బోల్డ్ మంది స్టేట్ డైరెక్టర్లు వేసాము. అసలు అవినీతి అనేది ఆ మరక అనేదే లేదు. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ఒక ఎజెండాతో ముందుకు వెళ్తున్నాం. గతంలో ఆ రకమైన కార్యక్రమాలు చేసాం, ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేశారు. నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళేమో కలెక్షన్ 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 అనే ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారు. ఇది ఒకటే నేను చెప్పిన మూడు నాలుగు అంశాలు చెప్పాను. ఇవి కాకుండా టౌన్ ప్లానింగ్, ఎక్కడైనా ఏ బిల్డింగ్ లో అయినా కడతా ఉంటే ఆ బిల్డింగ్ల దగ్గరికి డైరెక్ట్ గా ఆఫీసర్లు పంపించేసి ఆఫీసర్ల ద్వారా కలెక్షన్ చేస్తున్నారు. అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, ఇవన్నీ మీరు కూడా రాజమండ్రి వచ్చి మూడు నాలుగు నెలలు ఐదు నెలల పైన అయిపోయింది, ఇప్పుడైనా గ్రిప్ తెచ్చుకోండి. ఆఫీసుల్లో ఏ రకంగా అక్రమంగా అన్యాయంగా వసూళ్ల కార్యక్రమం జరుగుతూ ఉన్నాయో ఒకసారి తెలుసుకోండి. ఇది కాకుండా ఇంకొకటి కూడా చెప్తున్నా, ఏదైతే డంప్ యార్డ్ దగ్గర, ఆ డంప్ యార్డ్ దగ్గర కాంట్రాక్టర్ని మనం చెప్తా ఉన్నారు రెండు కోట్ల రూపాయలు అడిగాడంట, లేకపోతే నీ కాంట్రాక్ట్ రద్దు చేస్తామని. మరి ఈ రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటేమో ఈ లోకల్ చిల్లర, ఇవన్నీ ఇంకా చిల్లరేషాలు అనమాట. అక్కడేమో పైన మరి సాక్షాత్తు ఎస్సీల పైన బీసీల పైన వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతినే విధంగా పైన గవర్నమెంట్ లో చేస్తా ఉన్నారు. ఇది కాకుండా ఇంకొకటి హాస్పిటల్ గురించి కూడా మాట్లాడతాను.
Rajahmundry medical shop generic.
Medical shop, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడేమో ఎంఆర్ఐ స్కానింగ్ మిషన్ పనిచేయదు, దాంతో పెద్ద కాంట్రాక్ట్ పెట్టేసుకున్నారు. మరి సంవత్సరానికి కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ క్లినిక్లకి ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్లకి బిల్లు కడుతున్నారంట. అదేవిధంగా సర్జికల్స్ కి సంబంధించి డైరెక్ట్ గా వేరే మీ తాలూకా అనుచరులను పెట్టుకోవడం, ఓ డాక్టర్ ఎవరో ఉన్నాడు అక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర, ఆయన పెట్టుకుని అతన్ని మధ్యలో మీడియేటర్ కింద పెట్టుకోవడం, సెక్యూరిటీ కాంట్రాక్టుల దగ్గర మళ్ళీ ఇంకొక నాయకుడిని ఇంకో చోట మోట ఒకరిని పెట్టుకోవడం, మళ్ళీ సెక్యూరిటీ కాంట్రాక్టులు ఇప్పించుకోవడం, ఆ జనరిక్ మెడిసిన్స్ వీళ్ళ తాలూకా వాళ్ళకి ఇప్పించుకోవడం. ఈ భూ కబ్జాల దగ్గర లిస్టు ఎంత పెద్ద లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ చదవాలి, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. బాబా అది పేపర్ వదిలేసినట్టున్నాను. దాంట్లో ఇన్ని ఎఫ్ఐఆర్లు, ఇన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు కూడా మీ పార్టీ నాయకులే ఓ ఏడెనిమిది మంది ఉన్నారు. వాళ్ళ పైన రాజానగరం పోలీస్ స్టేషన్ లోను, బొమ్మూరు పోలీస్ స్టేషన్ లోను ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి. మళ్ళీ మీ కూడా తిరుగుతున్నారు వెనకాతల. మళ్ళీ అందులో ఒకటికి తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్వైజరీ కమిటీలో వేసాడంట. మళ్ళీ భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి అని మొన్న మళ్ళీ తీస్తారంట. ఆ కుర్రోడి పేరు ఏదో ఉంది. మీ శాండ్ దగ్గర ఉండేవాళ్ళు అందరూ మీ మీ మనుషులే. ఉచిత శాండ్ ఎక్కడ ఉందండి? మరి ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా ప్రజల్ని పీల్చుకు తింటున్నారు, దోచుకుని తింటా ఉన్నారు. ఆరు నెలల్లో ఇంత రకమైన ఇంత దారుణమైన వ్యతిరేకత వచ్చిందని అంటే మీ ఈనాడు పేపర్లోనే వేస్తున్నారు, నేను చెప్పేది కూడా కాదు. మీ ఆంధ్రజ్యోతి పేపర్లోనే వేస్తున్నారు, నేను చెప్పేది కాదు. ఇంత దారుణమైన వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా.